నరేంద్ర మోడీ వరుసగా మూడోసారి ప్రధాని కాబోతున్నారు. ఈరోజు సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలకు ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగనుంది. గత ఎన్డీఏ ప్రభుత్వంలో ఇరవై మంది మంత్రులకు కొత్త ప్రభుత్వంలోనూ బెర్తులు కన్ఫర్మ్ అయ్యాయి. bjp సీనియర్ నేతలు రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, పీయూష్ గోయల్ తదితర పేర్లు ఈ జాబితాలో ఉన్నాయి. జ్యోతిరాదిత్య సింధియా, నితిన్ గడ్కరీ కూడా మోడీ మంత్రివర్గంలోకి తిరిగి రానున్నారు. గత ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్న జితేందర్ సింగ్, సర్బానంద సోనోవాల్, నిర్మలా సీతారామన్, ఎస్ జయశంకర్, గిరిరాజ్ సింగ్, నిత్యానంద్ రాయ్ పేర్లు కూడా మోడీ క్యాబినెట్ త్రీ పాయింట్ ఓలో చేర్చినట్లు తెలుస్తోంది. వీరితో పాటు కిరణ్ రిజిజు, అశ్విని వైష్ణవ్, మన్సుఖ్ మాండవీయాలకు కూడా మంత్రి పదవులు దక్కడం ఖాయం. గత ప్రభుత్వంలో హోంశాఖ మంత్రి అమిత్ షా వద్ద ఉండగా రాజ్నాథ్ సింగ్ రక్షణ మంత్రిగా ఉన్నారు. ఇది కాకుండా నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రిగా, ఎస్ జయశంకర్ విదేశాంగ మంత్రిగా ఉన్నారు. ఈ నాలుగు మంత్రిత్వ శాఖలు bjp నేతల వద్దే మాత్రమే ఉండబోతున్నాయి. ఈ లోక్సభ ఎన్నికల్లో తమిళనాడు, కేరళ వంటి రాష్ట్రాల్లో bjp పుంజుకుంది. కేరళలో ఒక్క సీటు గెలుపొందగా తమిళనాడులో ఒక్క సీటు కూడా గెలవలేదు. కానీ ఓట్ల శాతం మాత్రం భారీగా పెరిగింది. గత లోక్సభ ఎన్నికల్లో తమిళనాడులో కేవలం మూడు పాయింట్ ఆరు శాతం ఓట్లు సాధించిన bjp ఈసారి పదకొండు పాయింట్ రెండు నాలుగు శాతానికి చేరుకుంది. దీనికి bjp రాష్ట్ర చీఫ్ అన్నమలై కూడా క్రెడిట్ కొట్టేస్తున్నారు. ఈ కారణంగానే మోదీ ప్రభుత్వం మూడో దఫాలో అన్నమలైకి మంత్రి పదవి కూడా ఇస్తున్నారు. రానున్న కాలంలో అన్నమలైని bjp రాజ్యసభ ద్వారా పార్లమెంటుకు పంపనుంది. bjp జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా కూడా ఈసారి మోడీ కేబినెట్లో భాగం కానున్నారు. రక్షా ఖడ్సే, రావ్ ఇంద్రజిత్ సింగ్, మనోహర్ లాల్ ఖట్టర్, శాంతను ఠాకూర్, జి కిషన్ రెడ్డి, హర్దీప్ సింగ్ పూరి, బండి సంజయ్, శోభా కర్లాందజే, రామ్దాస్ అథవలే, హర్ష్ మల్హోత్రా, లాలన్ సింగ్, అనుప్రియ పటేల్, జయంత్ చౌదరి, చిరాగ్ పాస్వాన్, గోపి, జితన్ రామ్ మాంజీ, రామ్నాథ్ ఠాకూర్, ప్రహ్లాద్ జోషి, రవనీత్ సింగ్, సురేష్ పేర్లు ఉన్నాయి.
Telugu రాష్ట్రాలకు చెందిన నలుగురికి కేంద్ర కేబినెట్లో చోటు లభించింది. ఏపీ నుంచి శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు, గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్, తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్ పేర్లు కన్ఫర్మ్ అయ్యాయి. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్లో అందిస్తారు. శ్రీనివాస్, ఈరోజు నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు ఎలా సాగుతున్నాయి? అలాగే telugu రాష్ట్రాలకు కేంద్ర మంత్రి పదవులు దక్కినట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
విజయ్, ఏడు పదిహేను నిమిషాలకు నరేంద్ర మోడీ మూడోసారిగా ప్రధానిగా బాధ్యతలు చేపట్టనున్నారు. అదేవిధంగా ప్రధానితో పాటు దాదాపుగా ముప్పై మంది కేంద్ర మంత్రులుగా కూడా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అందుకు కావాల్సిన ఏర్పాట్లు ఢిల్లీలో చకచకా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి వివిధ దేశాలకు చెందినటువంటి ప్రధానులు, ఇతర ముఖ్య నేతలు, అదేవిధంగా దేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి గవర్నర్లు, మాజీ గవర్నర్లు, అదేవిధంగా bjp ముఖ్య నేతలతో పాటు ఇతర ప్రముఖులు కూడా హాజరవుతున్నారు. ఏడు పదిహేను నిమిషాలకు జరుగుతున్నటువంటి ప్రమాణ స్వీకారోత్సవంలో telugu రాష్ట్రాలకు చెందిన వారు కూడా ముఖ్యంగా ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుండి కూడా నలుగురికి కేంద్ర మంత్రివర్గంలో చోటు లభించిందని చెప్పవచ్చు. ఇప్పటికే దాదాపుగా ఆ పేర్లు కూడా ఖరారైనాయి. వాళ్లకు వ్యక్తిగత సమాచారాన్ని కూడా అందించినట్లు తెలుస్తోంది. తెలంగాణ నుండి ప్రస్తుతం కేంద్ర మంత్రిగా పనిచేస్తున్నటువంటి కిషన్ రెడ్డికి మరోసారి కేంద్ర కేబినెట్లో చోటు లభించింది. అదేవిధంగా bjp జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ కూడా కేంద్ర మంత్రివర్గంలో చోటు లభించింది. అదేవిధంగా ఇటు ఆంధ్రప్రదేశ్ నుండి కూడా చూసుకునేది ఉంటే మాజీ మంత్రి స్వర్గీయ ఎర్రమనాయుడు కుమారుడు రామ్మోహన్ నాయుడుకు, అదేవిధంగా గుంటూరు నుండి ఎన్నికైనటువంటి చంద్రశేఖర్ కూడా మంత్రి పదవి లభిస్తున్నటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా telugu రాష్ట్రాల నుండి నలుగురికి కేంద్ర మంత్రివర్గంలో చోటు లభిస్తుంది. ఇక తెలంగాణ విషయానికి వస్తే మొదటి నుండి దాదాపుగా ఇటు కిషన్ రెడ్డికి ఖరారైనా కూడా మరికొంతమందికి పదవులు అంటే కేంద్రంలో చోటు లభిస్తుందన్నటువంటి వార్తలు వినబడ్డాయి. మహిళా కోటలో డీకే అరుణకు లభిస్తుంది. అదేవిధంగా బీసీ వర్గాలకు చెందినటువంటి ఇటు ఈటల రాజేందర్ కూడా మంత్రివర్గంలో చోటు లభిస్తుందన్నటువంటి ప్రచారం జరిగింది. మొత్తంగా ఈ మొదటి దఫాలో కేవలం ఇటు కరడుగట్టినటువంటి bjp నేతలకే ముఖ్యంగా పెద్దపీట వేసినట్లు కనబడుతుంది. bjp పార్టీను నమ్ముకొని ఉన్నటువంటి ఇటు కిషన్ రెడ్డి కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, వీళ్లకు ప్రధానంగా కేంద్ర మంత్రివర్గంలో ప్రస్తుతం చోటు లభించింది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మిగతా వాళ్ళకి కూడా చోటు లభించే అవకాశం ఉందన్నటువంటి విషయాన్ని కూడా bjp శ్రేణులు చెప్తున్నాయి. అయితే ఇటు కిషన్ రెడ్డి, అదేవిధంగా బండి సంజయ్ ఇటు తెలంగాణలో వాళ్ళు పార్టీని బలోపేతం చేయడం, అదేవిధంగా మంచి ఫలితాలను సాధించడంలో ముందున్నారని చెప్పవచ్చు. ఇటు బండి సంజయ్ బీజేపీకి గ్రామీణ ప్రాంతాలకు కూడా పార్టీని తీసుకువెళ్లాడు, పార్టీ కోసం పనిచేశాడు, అనేక ఉద్యమాలు చేశాడు. అదేవిధంగా ప్రస్తుతం జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికల్లో ఎనిమిది సీట్లను కైవసం చేసుకున్నటువంటి బీజేపీకి ఇటు కిషన్ రెడ్డి నాయకత్వంలో మంచి ఫలితాలు రావడంతో కిషన్ రెడ్డి కూడా మరోసారి మంత్రివర్గంలో చోటు లభించిందని చెప్పవచ్చు. ప్రధానంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎనిమిది మంది పార్లమెంటు పార్లమెంట్ సభ్యులు బీజేపీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇటు ఈటల రాజేందర్ కావచ్చు, అంటే మల్కాజ్గిరి నుండి, అదేవిధంగా కొండ విశ్వేశ్వరరెడ్డి చేవెళ్ల నుండి, మెదక్ నుండి రఘునందన్ రావు, ఆదిలాబాద్ నుండి నాగేష్, అదేవిధంగా ఈ మిగతా వాళ్ళకు కూడా తగిన స్థానం బీజేపీలో లభిస్తుందన్నటువంటి ప్రచారం జరుగుతుంది. అయితే వీళ్ళిద్దరికి మంత్రి పదవులు లభిస్తే కిషన్ రెడ్డి ప్రస్తుతం bjp రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాడు. అయితే ఇటు ఈటల రాజేందర్ కావచ్చు, లేదు అంటే డీకే అరుణకు కావచ్చు, భవిష్యత్తులో bjp రాష్ట్ర అధ్యక్ష పగ్గాలు అప్పగించే అవకాశాలు కూడా ఉన్నట్టు bjp శ్రేణులు చెప్తున్నాయి. ఒకవేళ ఈటల రాజేందర్ ఇటు మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడిగానే కాకుండా bjp రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయని చెప్తున్నారు. అదేవిధంగా డీకే అరుణ కూడా ఇప్పుడు ప్రస్తుతం బీజేపీలో జాతీయ ఉపాధ్యక్షురాలుగా పనిచేస్తుంది. అయితే రానున్న సంస్థాగత ఎన్నికల్లో దృష్టిలో పెట్టుకొని ఇటు bjp రాష్ట్ర అధ్యక్ష పదవికి డీకే అరుణ కూడా అర్హులు అన్నటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. మొత్తంగా bjp రానున్న అసెంబ్లీ ఎన్నికల వరకు అధికారం వైపు అడుగులు వేస్తుంది అన్నటువంటి ఆశాభావాన్ని ఇక్కడ bjp శ్రేణులు చెప్తున్నారు. మొత్తంగా బీజేపీలో అంటే మొదటి నుండి కార్యకర్తలుగా పనిచేసినటువంటి కిషన్ రెడ్డి, బండి సంజయ్కి కేంద్ర మంత్రివర్గంలో చోటు లభించడం పట్ల bjp శ్రేణుల్లో ఆనందోత్సవాలు వెలువడుతున్నాయని చెప్పవచ్చు. అయితే ఇటు ఒక కేబినెట్ మంత్రి, అదేవిధంగా సహాయ మంత్రి వచ్చే అవకాశం ఉందన్నటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. వీళ్ళిద్దరికీ ఎలాంటి పోర్ట్ఫోలియోలు ఇస్తారు అన్నటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. మొత్తంగా ఇటు తెలంగాణకు రానున్న ఎన్నికల్లో దృష్టిలో పెట్టుకొని, అంటే సంస్థాగత ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని వచ్చే ఐదేళ్లలో అధికారం వైపు అడుగులు వేసే విధంగా బీజేపీకి కేంద్ర నాయకత్వం మంచి గుర్తింపు ఇవ్వడంతో పాటు వాళ్ళను ప్రోత్సహించే విధంగా పదవులను కూడా కట్టబెట్టే అవకాశం ఉందన్నటువంటి ఆశాభావాన్ని ఇటు రాష్ట్ర తెలంగాణ bjp నేతలు అంటున్నారు. విజయ్.